Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. లక్ష్మీ గణపతి జ్యోతిష్య పీఠం నాగసిద్ధి కార్యక్రమానికి స్వాగతం. సకలకాల సర్పదోషాలు, గ్రహదోషాలు, రాహు, కేతు, కుజ దోషాలకు నాగప్రతిష్ఠతో పరిష్కారాలు చూపిస్తున్న ప్రముఖ జ్యోతిష్యులు, సహస్రనాగ ప్రతిష్టాపనాచార్య భవిష్యత్ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ పంగులూరి వెంకటేశ్వర శర్మ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
అసలు ఈ కాలసర్ప దోషాలు అంటే ఏంటి, వాటి గురించి వివరించండి.
కాలసర్పదోషము అంటే మనకి ఏ సమయానికి ఏది జరగాలో అది జరగకపోవటమే కాలసర్పదోషం యొక్క ప్రభావం అమ్మ. అంటే కాలమే మనకి రివర్స్ ఉంటుందన్నమాట. ఏ సమయానికి ఏం కావాలి, చదువు టైంలో చదువు రావాలి, చదువు కుంటుపడిపోవడం, వివాహం లేట్ కావడం, సంతానం, ఇట్లా ప్రతిదీ కూడా డిలే. దానివల్ల ఏమవుతుంది, సమయం వృధా అయిపోవడం వల్ల మనిషి జీవితం వెనకబడిపోతారు కదా. దీనిదే కాలసర్పదోష ప్రభావం బలంగా ఉంటుంది. ప్రతి వ్యక్తులు కూడా కాలసర్పదోష ప్రభావం నలభై ఆరు సంవత్సరాలు వచ్చేదాకా వాళ్ళు మొత్తం కూడా డౌన్ ఫాల్స్లో ఉంటారమ్మా, ముందుకు పోలేరు. ఎంత కష్టపడ్డా ఉద్యోగంలో కానీ ఎదుగుదల ఉండదు. తర్వాత నలభై ఆరేళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే వాళ్ళ జీవితంలో సంపాదించిన మొత్తం నిల్, జీరో అయిపోతుంది. నలభై ఆరేళ్ళు ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే మనం ఏం సంపాదించాం, ఏం సాధించామంటే కష్టమే మిగులుతుంది తప్ప ఒక్క రూపాయి మిగలదు. ఆస్తులు అమ్ముకోవడం కానివ్వండి, ఉన్న ప్రదేశం వదిలేసి ఇంకో చోటకి రావడం కానివ్వండి, ఇట్లా రకరకాల సమస్యలతో ఈ కాలసర్పదోషంతో ఇబ్బంది పెడుతుంటారమ్మా చాలామంది.
అలాగే పిత్రార్జితం కూడా హరించిపోతుంది అంటారు, ఇది ఎంతవరకు నిజమంటారండి?
అవును, ఖచ్చితంగా జరుగుతుందమ్మా. ఎవరికైనా సరే నాగదోషం ఉన్నా సర్పదోషం ఉన్నా సరే మన పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి మన దగ్గరికి వచ్చేవాడు కరిగిపోతుంది మొత్తం కూడా. లేదు కొద్ది గొప్ప ఏమైనా ఉంటే కూడా వీళ్ళ హయాన్ని వీళ్ళ పిల్లలు వీళ్ళ సంతానం కలిగేటప్పటికి పెళ్ళయ్యేటప్పటికి అది కూడా అమ్ముకొని రోడ్డు పాలైపోయి మళ్ళీ మొదటి దేవుడా అంటూ మొదటి నుంచి మొదలెత్తుకొని కష్టపడి మళ్ళీ కింద నుంచి పైకి రావాల్సిందే తప్ప మనిషి పైకి రాలేడు. అది ఎప్పటికి అర్థమవుతుంది? ఇదంతా నష్టపోయిన తర్వాత నలభై ఆరేళ్ళకి అర్థమవుతుంది మనం మొత్తం నష్టపోయినామని. మరి తర్వాత ఓపిక ఉంటుందా? మరి ఆ పదేళ్లలో ఏం సంపాదిస్తాడు మగవాడి జీవితం? ఈ రోజుల్లో ఆయుష్ ప్రమాణం డెబ్బై, బాగా డెబ్బై ఏళ్ళు బతికితే బాగా బతికినట్టు లెక్క. దాని ప్రకారం నలభై ఏళ్ళు వస్తే మూడొంతులు అయిపోయినట్టు లెక్క. కాబట్టి ప్రేక్షకులు ఇది గమనించుకొని జాగ్రత్తగా ఫస్ట్ మనకు దోషం ఉన్నదా లేదా, ఉంటే దానికి ఏం చేయాలని తెలుసుకొని ముందుకెళ్ళినట్లయితే అమ్మ ఖచ్చితంగా వాళ్ళకి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందని చెప్పచ్చు.
మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మొదటి కాలర్ లైన్లో ఉన్నారండి.
ఓకే,
హలో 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 నమస్తే అండి.
వినిపిస్తుందా? నమస్తే అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా చెల్లి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాం.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అమ్మా.
May first nineteen ninety five.
సమయం,
పొద్దున అని తెలుసు, అంటే డే టైం ట్వెల్వ్ థర్టీ.
పేరేంటండి?
ఇంద్రజ,
ఎక్కడ జన్మించింది?
జనగాం.
గురువుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
స్వామి నమస్కారం అండి.
చెప్పమ్మా. నమస్తే
మా చెల్లికి చాలా మ్యాచెస్ చూస్తున్నాం, ఇంకా ఏది ఓకే అవ్వట్లేదు.
అమ్మా.
కుజదోష చెప్పు.
ఒక టూ ఇయర్స్ నుంచి చేస్తూ చూస్తూ ఉన్నాము.
అదేమ్మా, లగ్నంలో కుజుడు ఉన్నాడమ్మా, కుజదోషం ఉంది. తర్వాత అష్టమ స్థానంలో శని పడ్డాడు.
ఓకే.
దీనివల్ల మీరు అమ్మాయి ఎంత ప్రొఫైల్ అయినా సరే మీరు అనుకున్న సంబంధం రాదు, అవునా కదా? ఎన్నో సంబంధాలు చూస్తుంటారు, ఏది కూడా ముడిపడట్లేదా?
అవును, అలానే అవుతుంది. ఏజ్ కూడా పడట్లేదు.
ఏదన్నా ఒకటి దగ్గర దాకా వచ్చి ఆగిపోయింది ఏమైనా ఉందా?
ఉన్నాయండి అలా.
చేసుకుందాం అనుకున్న దగ్గర దాకా ఆల్మోస్ట్ ఫిక్స్ అయిన తర్వాత కూడా అది డ్రాప్ అయ్యేది కూడా ఉంటుందమ్మా. ఈ కుజదోషం, అదేమ్మా కుజదోషం బలంగా ఉంది, లగ్న దోషం కూడా ఉంది.
అవును, అలానే.
అర్థమైందా? తర్వాత కాల్ చేయండి, లైవ్ అయిన తర్వాత కాల్ చేయండి. ఎందుకంటే జాతకం మొత్తం కూడా ఒక్క నిమిషంలో చెప్పలేమమ్మా. ఎందుకంటే మీరు
ఏమైనా పరిహారం ఏమైనా చెప్తారా అండి?
మీరు లైవ్ అయిన తర్వాత కాల్ చేయండి, నేను చెప్తాను, ఓకేనా?
మీరు లైవ్ అయ్యాక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. అలాగే గురుగారిని నేరుగా సంప్రదించాలి, మీకున్నటువంటి జాతక సమస్యలకు చక్కటి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునేవారు గురుగారిని నేరుగా సంప్రదించవచ్చు. Flat number five nought two, Lakshmi Ganapathi Jyotishya Peetham, Maheshwari chambers, Somajiguda. అలాగే ఈ నెల పద్దెనిమిది తారీఖున కోహెడ గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో సామూహికంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే రాజమండ్రి కొవ్వూరు పక్కనే తాళ్లపూడి గ్రామంలో శ్రీ కనకదుర్గ ఆలయంలో కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. గురుగారు, అలాగే ఈ కాలసర్ప దోషం వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటారని చెప్పారు కదా.
అవును
అలాగే ఇప్పుడు మీరు అన్నారు తన కుజదోషం ఉంది అన్నారు.
అవును.
తను కుజదోషం ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకోవడం వల్ల పరిహారం ఏమైనా ఉంటుందా, లేకపోతే ఇలా ఏదైనా?
అంటే ఖచ్చితంగా అబ్బాయికి కుజదోషం ఉంటే అమ్మాయి కంపల్సరీ కుజదోషం ఉండాలి. సేమ్ టైం కుజదోషం ఎన్ని డిగ్రీస్లో ఉంది, ఎంత ప్రభావం ఉంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో క్యాలిక్యులేట్ చేస్తాం ప్రతి దోషాన్ని కూడా. ఎంత పర్సెంటేజ్ ఉందో ఫస్ట్ చూసుకోవాలమ్మా. ఎందుకంటే ఒకరికుంటే ఒకళ్ళు లేకపోతే వీళ్ళ కోపం ఎక్కువ రావడం, మనస్పర్ధలు రావడం, ఇద్దరు మైండ్ సెట్ కలవకపోవడం, సంతానపరంగా లేటు, ఇట్లా రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ పరిశీలన చేయాలి నీట్గా, జాగ్రత్త లోతుకెళ్ళి పరిశీలించిన తర్వాత ఫస్ట్ దాని రెమెడీ ఏంటి. ప్రభావం బలంగా ఉన్నప్పుడు సంసారం సాగదు, సంతానం కలగరు ఖచ్చితంగా. పెళ్ళి కావడమే కష్టం. ఇప్పుడు ఈ అమ్మాయి చూడండి, ఇంతకుముందు మనం మాట్లాడాం కాలు, ఆ అమ్మాయి మరి యూఎస్లో ఉంటుంది, జాబ్ ఉంటుంది, మంచి ప్రొఫైల్, కానీ ఎందుకు రావట్లేదంటే దోష ప్రభావం వాళ్ళకి అర్థం కాదు. కరెక్ట్ చెప్పేవాళ్ళు కూడా కరెక్ట్ లేరు వాళ్ళు రేపు. దానివల్ల ఏదో చెప్పడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇవి కరెక్ట్గా తెలుసుకొని రెమెడీ చేస్తే నలభై రోజుల్లో ఖచ్చితమైన ఫలితాలు మన పీఠంలో చూపిస్తాం. ఎందుకంటే ఎంతోమంది వేల మందికి చేయించాను ఇప్పటికి నేను. కాబట్టి కరెక్ట్ తెలుసుకొని దాన్ని రెమెడీ చేసినట్లయితే మార్పు వస్తుందమ్మా ఖచ్చితంగా.
గురుగారు మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో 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 హలో, నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అబ్బాయి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
సిక్స్త్ నవంబర్ నైంటీ అండి.
Nineteen ninety.
Nine మధ్యాహ్నం ఒంటి గంటన్నర.
సమయం అండి? పేరు?
విశాఖపట్నం విశాఖపట్నంలో పుట్టాడు.
పేరమ్మా?
వంశీ.
వంశీ. సరే అండి, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి గురువుగారితో మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
మా అబ్బాయికి మ్యారేజ్ ఎప్పుడు అవుతుందండి, ఎలా ఉంటుంది ఏంటి అని.
జాతకపరంగా నాగదోషం కనపడుతుందమ్మా. నాగదోషం వల్ల ఆలస్యం అవుతుంది. జాబ్ చేస్తున్నాడా?
చేస్తున్నాడండి.
మంచి జాబ్ వచ్చిందా?
అంటే అదే కెరీర్ పరంగా కూడా ఎలా ఉంటుంది అని.
ఇప్పుడు నాగదోషం ఉన్నట్లయితే కెరీర్లో స్లోగా ఉంటుంది, ఉద్యోగంలో డెవలప్మెంట్ అనేది అనుకున్న విధంగా ఉండదు. ఇప్పుడు మీ వాడితో మీ వాడు కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటే ఒకటి వెనకాల ఉన్నాడా లేదా చెప్పండి.
అదేనండి, వెనకబడే ఉన్నాడు.
అదే ఉంటుందమ్మా. కాబట్టి తప్పనిసరిగా పరిహారం చేసుకోవాలి.
చెప్పండి.
నాగదోషానికి నాగప్రతిష్ఠ చేసుకుంటేనే మార్పులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. నా దగ్గరైనా కాదు ఎక్కడైనా సరే నాగప్రతిష్ఠ చేస్తేనే మార్పులు వస్తాయి తప్ప మీరు ఎన్ని హోమాలు చేయండి, గుళ్ళకి వెళ్ళండి, పుట్టకు తిరిగినా ప్రదక్షిణలు చేసినా, సుబ్రహ్మణ్యం కొంతమందికి అభిషేకాలు చేస్తున్నారు సుబ్రహ్మణ్య స్వామికి, అభిషేకం చేస్తే అభిషేకం చేసిన ఫలితం వస్తుంది తప్ప నాగదోషం పోదు.
అవునండి.
మీరు వాళ్ళు అభిషేకం చేయించారనుకోండి, ఆ ఒక్కరోజు బాగుంటుంది.
అవును.
అర్థమైందమ్మా? నాగదోషం పరిపూర్ణంగా పోవాలంటే ఖచ్చితంగా సర్పాలకు అపరాధం చేసి ఉంటారు మీ ఇంట్లో, మీ పూర్వీకులు, మీ తరఫున కానీ మీ మీ వారి తరఫు కానీ ఎవరో ఒకళ్ళు ఏడు తరాలు ఎవరైనా చేసి ఉండొచ్చు. అర్థమైందమ్మా?
అవును.
చేయటం వల్ల ఈ దోషాలు వస్తాయి. కాబట్టి పరిహారం కరెక్ట్గా చేసుకోండి, మంచి ఫలితాలు అనుభవించండి.
మ్యారేజ్ ఎప్పుడు అవుతుందండి?
ఇప్పుడు ఒక్క నిమిషంలో ఇవన్నీ చెప్పలేమమ్మా. మీకు విడిగా కావాలంటే, పూర్తి వివరాలు కావాలంటే డైరెక్ట్ ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకోండి. తీసుకుంటే మీరు అడిగిన ప్రశ్న అన్నింటికీ సమాధానం చెప్తాం. ఏమవుతుందమ్మా, అందరికీ అన్ని సమస్యలు ఒక్క నిమిషంలో చెప్పలేం కదా. ఒక జాతకం పరిశీలించాలంటే కనీసం అరగంట సమయం కావాలి. మేము మీకు ముప్పై సెకండ్లో చెప్తున్నామంటే అవుట్లైన్స్ మాత్రమే, ఫుల్ లెంగ్త్ కాదు అది. ఫుల్ లెంగ్త్ మీకు జాతకం కావాలంటే డైరెక్ట్ అప్రోచ్ అవ్వండి, అపాయింట్మెంట్ తీసుకోండి, వివరంగా చెప్పడం జరుగుతుంది.
గురుగారు, ఇప్పుడు అలాగే ఎవరికైతే నాగ దోషం ఉందో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టుకోలేకపోతే ఇంట్లో పూజ విధంగా ఏమైనా చేసుకోవచ్చా అండి?
అవును. అంటే అమ్మా, ఇప్పుడు మేము బ్రాహ్మణులు అంటే ఏదో ఉపాసన చేస్తాం, సుబ్రహ్మణ్య ఉపాసన, ఇంకోటి ఇంకోటి నిత్య దేవతార్చన చేస్తాం. మిగతా జాతుల వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు అన్ని రావుగా, మంత్రాలు రావు. ఇప్పుడు వేదో వేద వేద ప్రమాణికం అంతా కూడా, ఇదంతా కూడా వేద ప్రమాణికమైందే శాస్త్రం. వేదం వస్తే వాళ్ళు చేసుకోవచ్చు, సుబ్రహ్మణ్య ఉపాసన చేసుకొని సుబ్రహ్మణ్య గురువు దగ్గర ఉపదేశం తీసుకొని నిత్యం సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య జపం ఒక ఆరు లక్షల సుబ్రహ్మణ్యం మూలమంత్రం జపం చేస్తే కూడా ఫలితం ఉంటుంది. అవన్నీ చేయాలంటే నాన్ వెజిటేరియన్ తినకూడదు, నాన్ వెజ్ తిన్నా కోడిగుడ్డు తిన్నా కూడా పనికిరాదు. ఇవన్నీ నియమాలు పాటించేసుకుంటే చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే ఆ ఓపిక కావాలి, నియమాలు పాటించగలగాలి. అవి ఎప్పుడైతే చేసుకుంటారో ఫలితాలు మార్పులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయమ్మా. ఇట్లా చేయాలి.
ఇప్పుడు ఆ కుజదోషం ఉన్న అమ్మాయి యూఎస్లో ఉంది, తను రాలేదు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి చేయించుకోవచ్చా అండి?
అవును,
అలా
ఎప్పుడైనా సరే అమ్మా, ప్రతిష్టా కార్యక్రమాలు ఎట్లా అంటే దంపతి సమేతంగా చేయాలి. ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, ఇంటికి యజమాని ఎవరు? తండ్రి. తండ్రి పూజ చేసినట్టు ఏ పూజ చేసినా కుటుంబం మొత్తానికి వస్తుంది. ఇంట్లో చూడండి, భార్య చేయక్కర్లా, భార్య అనేది సర్ది పెడితే తండ్రి కనుక ఏర్పాటు చేసినట్లయితే పిల్లలకి, వాళ్ళ భార్యకి, అందరికీ వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు చేస్తే ఖచ్చితంగా పిల్లలకి పనిచేస్తుంది.
సరే అండి, కాలర్ లైన్లో ఉన్నారు. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Fifteen eleven two thousand one.
సమయం అండి?
సమయం వచ్చేసి six ten. Six ten morning.
పేరేంటండి బాబుది?
తరుణ్. తరుణ్
ఎక్కడ జన్మించారు?
నిజామాబాద్లో.
గురువుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా, సమస్య ఏంటో చెప్పండి. చెప్పమ్మా, సమస్య ఏంటో చెప్పు.
బాబు జాబ్ వస్తలేదు, బీటెక్ బీటెక్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే, పేరేంటమ్మా?
తరుణ్. తరుణ్.
తరుణ్.
అవును,
బాగానే ఉందమ్మా, కాకపోతే శని ప్రభావం నడుస్తుంది. ఎన్నాళ్ళైంది చదువు అయిపోయి?
చదువు అయిపోయి వన్ ఇయర్ దగ్గరకు వస్తుంది.
కొద్దిగా కుజదోషం కూడా ఉంది. తర్వాత శని బాగలేడమ్మా, శనికి ఒకసారి జపం చేయించండి. శని భగవానానికి ఒక పంతొమ్మిది వేల సార్లు జపం చేసి హోమం చేయించండి.
ఓకే గురుగారు.
చేస్తే వెంటనే జాబ్ వస్తుంది. మిగతా అంతా బాగుంది, ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండదు. మీ బాబు జాతకం చాలా బాగుంది. ధనాధిపతి ఉచ్చస్థితిలో ఉన్నాడు. ధన పంచ ధన సప్తమాధిపతి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ధనం వస్తుంది. భార్య వచ్చినాక బాగా కలిసి వస్తుంది. ఈ యొక్క చిన్న శని ప్రభావం ఉంది కాబట్టి అది చేయించుకోండి, ఇంకా బాగుంటుంది ఇక్కడి నుంచి.
అలాగే గురువుగారిని నేరుగా మీరు సంప్రదించాలి, మీకున్నటువంటి జాతక సమస్యలకు చక్కటి పరిష్కారం తెలుసుకోవాలనుకునేవారు గురుగారిని నేరుగా సంప్రదించవచ్చు. Plot number five nought two, Lakshmi Ganapathi Jyotishya Peetham, Maheshwari chambers, Somajiguda. అలాగే ఈ నెల పద్దెనిమిదవ తేదీ కోహెడ గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో సామూహికంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. గురుగారు, ఈ పద్దెనిమిది తారీఖున నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని సామూహికంగా చేపట్టబోతున్నారు.
అవునమ్మా, అవును.
దీని గురించి మరిన్ని వివరాలు తెలియజేయండి.
ఈ నెల పద్దెనిమిదో తారీఖు కోహిడా, హైదరాబాదులో ఉన్నటువంటి కోహిడా గ్రామం, దాంట్లో కొండ మీద వెలిసిన ప్రసన్నాంజనేయ స్వామి క్షేత్రం ఎంతో మహిమ గల క్షేత్రం. ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట వెలిసిందమ్మ. ఎంతో పవర్ఫుల్ అక్కడ. అక్కడ ఎవరైనా సరే నా కుజదోషాలున్నా, నాగదోషాలున్నా, కాలసర్పదోషాలున్నా, కొంతమంది ఉద్యోగం రావట్లేదు అంటుంటారు. కొంతమంది మాకు ఉద్యోగం రావట్లేదండి, లేదా మా అమ్మాయి పెళ్లి కాలేదండి, మాకు సంతానం ఏందండి, గర్భం రాలేదని చెప్పేవాడు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళ కనుక ఆ క్షేత్రంలో నాగప్రతిష్ఠ చేసినట్లయితే ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల సంతానం కలుగుతుంది ఎవరికైనా సరే. ఉద్యోగం కూడా నలభై రోజుల్లో ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే కొన్ని లక్షల మంది నేను ఇప్పటికి చేయించాను కాబట్టి చెప్తున్నా. ఎవరైనా సరే అటువంటి దోషాలు ఉన్నట్టే చూపించుకొని ఆ మార్గాన్ని ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా పనులు అవుతాయి.
కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
Hello madam,
నమస్తే అండి.
డేట్ ఆఫ్ బర్త్ వచ్చి పన్నె ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మేడం.
ఎనభై ఒకటి. సమయం?
ఇరవై ఒకటి పన్నెండు
సమయం వచ్చి మధ్యాహ్నం రెండు ఇరవైకి మేడం.
ఒకసారి చెప్తాను వినండి. డేట్ ఆఫ్ బర్త్ ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, రెండు రెండు ఇరవై మధ్యాహ్నం అండి.
అవును మేడం. అవును మేడం.
పేరు,
హరి మేడం.
ఎక్కడ జన్మించారండి?
నెల్లూరు మేడం.
గురువుగారితో మాట్లాడండి.
చెప్పయ్యా, సమస్య ఏంటి? సమస్య ఏంటో చెప్పు.
నమస్కారం సార్.
నమస్తే.
అదే ఏ పని అవటం లేదు సార్.
ఎవరిది జాతకం మీదేనా?
నాదే మేడం సార్. ఏ పని అవటం లేదు.
ఏం చేస్తు
ఏదైనా ఇంటి పని పెట్టుకున్నా కూడా ఆలస్యం అవుతుంది.
ఏం చేస్తుంటారు మీరు?
అందుకని ఏమన్నా
మీరు ఏ పని చేస్తుంటారో చెప్పండి. జాతక జాతకరీత్యా కాలసర్పదోషం ఉంది.
ఆరోగ్య విషయం కూడా కొంచెం ఇదిగా ఉంది.
కాలసర్పదోషం అంటే రాహుకేతువులో గ్రహాలు పడటం అనేది కాలసర్పదోషం. అది కాకుండా ఒక సంవత్సరం నుంచి మరీ దరిద్రంగా ఉంది, అవునా కదా?
సార్.
ఫైనాన్షియల్ విపరీతమైన ఖర్చులు ఉంటాయి, ఉద్యోగపరమైన సమస్యలు ఉంటాయి. అర్థమైందా? కాలసర్పదోషం ఉంటే నీ చేతిలో డబ్బులున్నా సరే ఇల్లు కట్టలేవు. నువ్వే కాదు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, డబ్బులున్నా సరే సరైన ప్రాపర్టీ రాదు, వచ్చినా మళ్ళీ డిస్ప్యూట్లో పడడం, ఇట్లా రకరకాల జరుగుతుంటుంది.
అవును సార్. సరే సార్. అవును
అట్లా ఏమైనా జరిగిందే మీకు?
అవును సార్. అట్టే జరుగుతుంది సార్.
కాబట్టి ఫస్ట్ దాన్ని రెమెడీ చేసుకోవాలి. ఇది పెట్టుకొని మీరు అనుభవించే కన్నా రెమెడీ చేసుకుంటే ఖచ్చితంగా మార్పులు వస్తాయి. అర్థమైందండి?
అది ఏం చేయాలి?
నాగప్రతిష్ఠ చేయాలి.
సరే సార్.
నాగప్రతిష్ఠ చేస్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్న గోల్స్ మొత్తం రీచ్ అవుతావు. వన్ ఇయర్ లోపల నువ్వు సంతానం కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, తర్వాత ఇల్లు కానివ్వండి, ఎటువంటిదైనా సరే తిరుగుండదు మళ్ళీ.
సరే సార్.
ఓకేనా? తర్వాత కాల్ చేయండి, చేస్తే దాని వివరాలు ఎట్లా చేయాలో చెప్తాను.
గురుగారు, అలాగే ఈ కాలసర్ప దోషం వల్ల చేసే పనిలో ఆటంకాలు కూడా కలుగుతాయని చెప్తున్నారు కదా, దీని గురించి కూడా వివరించండి.
అవునమ్మా, ఎవరైనా సరేనమ్మా ఈ దోషం ఉన్నట్లయితే వాళ్ళు ఎంతో టాలెంట్ ఉంటుంది. కొంతమంది నైంటీ నైన్ పర్సెంట్ మార్క్స్ వచ్చి టాలెంట్ ఉండి కూడా తక్కువ తక్కువ ఉద్యోగాల్లో కొంతమంది ఉంటారు. అది కారణం వాళ్ళకి అర్థం కాదు, ఎందుకు మనం స్ట్రగుల్ పడుతున్నాం, మనకి ఏం ప్రాబ్లం ఉంది అనేది అర్థం కాదు. తర్వాత కొంతమందికి ఈ రాహుకేతువుల ప్రభావం వల్ల ఏదో పిచ్చి పిచ్చిగా ఉండటం, నిద్ర పట్టకపోవడం, ఆందోళన. కొంతమందికి ఇట్లా గాలి పట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారమ్మా. గాలి కూడా అందరికీ పట్టదు. ఈ రాహుకేతువుల దశలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఈ గాలి కానివ్వండి, కొంతమంది ప్రయోగాలు జరుగుతుంటాయి, దుష్ట ప్రయోగాలు జరుగుతుంటాయి. వాళ్ళకి దుష్ట ప్రయోగాలు జరగటం, ఈ చిన్న చిన్న ప్రయోగాలు వాళ్ళ మీద ప్రభావం చూపుతుంటాయి. అట్లాగే అమావాస్య పౌర్ణమి రోజున కొంతమంది ప్రయాణం చేస్తుంటారు. ఎవడో ఏదో దిష్టి తీసి లేకపోతే ఏదో ప్రయోగం చేసి ఆ రోడ్డు మీద నిమ్మకాయ పడేస్తుంటారు కొంతమంది. ఆ వస్తువుల మీద దాటడం వల్ల కూడా ఆ ఒక గ్రహం వీళ్ళ పట్టే అవకాశాలు ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా రాహుకేతువుల దోషాల వల్లనే జరుగు తప్ప రెండోది కాదు. మేము చూడంగానే చెప్పేస్తాం నీకు ఇట్లా గాలి పెట్టింది కదా అని. ఎట్లా చెప్తాం? అది ఈ యొక్క గ్రహస్థితిని బట్టే. కాబట్టి ఇటువంటివన్నీ ముందు చూసుకొని కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇటువంటి సమస్యల నుంచి అందరూ వంద పర్సెంట్ బయటపడతారు, సందేహం లేదు అందులో.
గురుగారు కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అబ్బాయి గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Thirty one three ninety two.
సమయం,
రాత్రి పదకొండు నలభై ఐదు.
పేరేంటండి?
ప్రణయ్ రాజ్ అండి.
ఎక్కడ జన్మించారు?
టైం ఎంత
నిజామాబాద్.
ఒకసారి చెప్తా వినండి. Thirty first March nineteen ninety two రాత్రి పదకొండు నలభై ఐదు నిమిషాలకు.
అవునండి. అవునండి.
గురుగారితో మాట్లాడండి.
చెప్పండి.
నమస్కారం సార్.
నమస్తే.
మా అబ్బాయి గురించి చెప్తారండి.
చెప్పాలి. ఉద్యోగపరంగా సెటిల్ అయ్యాడా?
మ్యారేజ్ కావట్లేదండి.
నాగదోషం లగ్నంలో రాహు ఉన్నాడు, ఖచ్చితంగా బలమైన నాగదోషం. ఈ నాగదోషం ఎవరకు ఏం చేయించారు?
చేయించామండి, బాసర్లో చేయించాము. ఈ నాగదోష పూజ చేయించాం.
నాగదోషం పూజ నేను చెప్పేది అదే. నాగదోషం పూజ అంటే మీరు హోమం చేసినా, జపం చేసినా, అర్థమైందా, లేదా పుట్టక పూజ చేసినా కాదు, నాగప్రతిష్ఠ చేశారా చెప్పండి. నాగప్రతిష్ఠ చేయించావా?
అలాగే పూజ అయితే అక్కడ హోమము అంతా
నేను చెప్పేది ఏదైనా నాగప్రతిష్ఠ చేయించావా?
చేయించలేదు సార్.
నేను చెప్పేది అది. నాగప్రతిష్ఠ చేయకుండా ఇట్లాంటి పూజలు ఇంకో పదిసార్లు చేసినా నువ్వు అక్కడే ఉంటావు, అది అంతే ఉంటుంది. అర్థమైందా?
అంటే ఎలా చేయించాలో చెప్తారా?
తర్వాత కాల్ చేయండి, ఇప్పుడు లైవ్లో ఉన్నాం మేము.
మీరు స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేసి ప్ర నాగప్రతిష్ఠ విధానం గురించి గురుగారితో మాట్లాడండి అండి. గురుగారు, అలాగే ఈ నాగప్రతిష్ఠ, నాగపూజ అనేది ఇప్పుడు మీరు చెప్తున్నట్టు వేరు అంటారండి?
అవునమ్మా, అది ఆమె వేరమ్మా. ఎందుకంటే పూజా విధానం రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు నాగప్రతిష్ఠ చేయాలంటే చేసేవాడి దగ్గర కొంత శక్తి ఉండాలి, అది చేసేవాడు తట్టుకోలేడు. ఇప్పుడు ఒక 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 యజమాని వచ్చి నాగదోషం ఉందని చెప్తున్నాడు చెప్పాడంటే వాడి దోష ప్రభావం నేను నేనే కూర్చొని హోమం చేయించాను అనుకోమ్మా, లేకపోతే నాగప్రతిష్ఠ చేయించాను అనుకో, వాడి దాంట్లో నుంచి ఒక ఐదు పర్సెంట్ నాకు వస్తుంది అది. ఎందుకంటే ఆ డబ్బులు తీసుకోవడం వల్ల అది తట్టుకునే శక్తి నా దగ్గర ఉండాలి. తర్వాత ప్రతిష్ఠ జరిగేటప్పుడు మంత్రలోపం కానీ, యంత్రలోపం కానీ, ద్రవ్యలోపం కానీ చేయకూడదమ్మా. ఇప్పుడు పెళ్ళుందమ్మా, పెళ్ళుందనుకోండి, బంగారం తాళ్ళు లేకపోయినా పుస్తెలు లేకపోయినా పసుపు కొమ్ము కట్టి కడితే పెళ్ళనే అంటాం. ప్రతిష్టా విధానానికి వచ్చేటప్పటికి మంత్రలోపం కానీ ద్రవ్యలోపం కానీ ఎటువంటి లోపం చేయకూడదు. అది చేసినప్పుడే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అది కాకుండా ఏదో తూతూ మంత్రంగా చేసినట్లయితే ఫలితాలు రావు. అది మాత్రం సత్యం. అది మన పీఠంలో ఏం చేస్తున్నామంటే యథావిధిగా చేస్తున్నామమ్మా. ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టామంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి డబ్బులు ప్రధానం కాదు, అందరూ బయటపడాలి, అందరికీ మన వల్ల పది మందికి మంచి జరగాలన్న సద్భావంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఫస్ట్ వాళ్ళకి ఏ దోషం ఉన్నది, ఉంటే దోషం ఎటువంటి దోషం ఉన్నది, దానివల్ల ఎటువంటి సఫర్ అవుతుందని తెలుసుకోవాలి. ఇప్పుడు కొంతమందికి లగ్నంలో ఉన్నాడు అనుకోండి, ఒంటి మీద సర్పం ఉన్నట్టే, లగ్నంలో కేతు ఉంటే ఒంటి మీద సర్పం ఉన్నట్టే. కుటుంబ స్థానంలో కేతువు పడ్డాడు అనుకోండి, మాట మాట్లాడే మాట సెట్ కాదు. ఏది మాట్లాడినా స్పీడ్గా తొందరగా వేస్ట్ మాటలు మాట్లాడటం. కుటుంబ అదే అన్నదమ్ముల స్థానంలో ఉంటే అన్నదమ్ముల మధ్య రిలేషన్షిప్ చెడిపోవడం, ఆస్తుల మధ్య కొట్లాటలు రావడం, వీళ్ళని పక్కన పెట్టి ఆస్తులు పక్కన వాళ్ళకి ఎక్కువ ఇవ్వడం, ఇది అన్నదమ్ముల మధ్యలో ఉంటే. అదే చతుర్థ స్థానం ఉంటే ఎడ్యుకేషన్ మీద ఎఫెక్ట్ ఇవ్వడం, పంచమ స్థానంలో ఐదవ స్థానం అంటే పంచమ స్థానం సంతానం మీద ఎఫెక్ట్ ఇవ్వడం, ఆరవ స్థానం అంటే కిడ్నీ ప్రాబ్లం కానివ్వండి, ఇట్లా ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుందమ్మా. ద్వాదశ స్థానాల్లో రాహుకేతువులు ఉన్న ప్రభావాన్ని బట్టి వాళ్ళ యొక్క ఫలితాలు సూచిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం సూక్ష్మంగా పరిశీలించినట్టు వాడికి ఏ ప్రాబ్లం చెప్పవచ్చు, అది విడిగా కన్సల్ట్ అయితే చెప్పగలుగుతాం.
సరే గురుగారు, కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే మేడం.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మేడం మా పాప మేడం, పల్లవి పేరు మేడం.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఇరవై మే రెండు వేల నాలుగు మేడం,
సమయం,
రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు మేడం.
ఎక్కడ జన్మించిందండి?
హాస్పిటల్లో మేడం, నెల్లూరు.
నెల్లూరు హాస్పిటల్. సరే అండి, గురుగారితో మాట్లాడండి.
చెప్పయ్యా, సమస్య ఏంటో చెప్పండి.
నమస్తే నమస్కారం గురుగారు.
నమస్తే. మీ అమ్మాయి కాస్త మొండిగా ఉంటుందా?
బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది గురుగారు పాప.
మొండిగా ఉంటుందా అని అడుగుతున్నా.
అవును గురుగారు.
పట్టుదల ఎక్కువ ఉంటుంది, ఉన్నదేది బయటికి చెప్పదు మీ అమ్మాయి, అవునా?
అవును గురుగారు, అవును గురుగారు.
ఆ లక్షణం ఉంటుంది. జాతకపరంగా లగ్నదోషం కనపడుతుంది, అట్లాగే రాహుదోషం కనపడుతుంది.
గురుగారు
బాగా బక్కగా ఉంటుందా?
అవును గురుగారు,
తిన్నది ఒంటే పట్టదు, అర్థమైందా?
అవును గురు, అవును గురుగారు.
కొంత చాలా చెప్పాల్సింది ఉంది. జాతకంలో కొన్ని దోషాలు ఉన్నాయి, కొన్ని కొన్ని విషయాలు లైవ్లో చెప్పకూడదు.
ఓకే గురుగారు.
ఎందుకంటే జాతకంలో కొన్ని చెప్పకూడదు ఉంటాయి, కొన్ని చెప్పే ఉంటాయి. అటువంటివి పది మందికి తెలియజేసి చెప్పకూడదు.
అవును గురుగారు,
కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే విడిగా కాల్ చేయి, ఓకేనా?
అలాగే గురుగారు,
అపాయింట్మెంట్ తీసుకుని కాల్ చేయండి. దానికి ఎట్లా చేయాలి, ఏంటి, ఏం చేస్తే మార్పు వస్తుందో చెప్తా, ఓకేనా?
అలాగే గురుగారు,
రైట్, శుభం.
విన్నారు కదండి గురుగారు చెప్పినట్లు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ పాప గురించి డీటెయిల్స్ తెలుసుకోండి.
అలాగే.
గురుగారు, అలాగే ఈ నాగదోషం ఉండడం వల్ల అబార్షన్ జరుగుతుంది అంటారు, అది నిజమేనా అండి?
అవును అవును, ఖచ్చితంగా జరుగుతుందమ్మా. ఎవరికైనా సరే ఒక అబార్షన్ జరిగిందన్నా, సంతానం లేట్ అయిందన్నా, సంతానం కొంతమంది కలిగిన తర్వాత ఏడో నెలలో ఎనిమిదో నెలలో ముందుగా డెలివరీ అయిపోయి పిల్లలు ప్రీమెచ్యూర్డ్ బేబీస్ వల్ల వెయిట్ తక్కువ ఉండటం కానివ్వండి, పిల్లలు ఎదక్కపోవడం కానివ్వండి, ఈ నాగదోషాల వల్ల పిల్లలు ఎదక్కపోవడం, తర్వాత పిల్లలకు మాటలు రాకపోవడం, కొంత పిల్లలకి మాటలు రావు, కొంతమంది పిల్లలు లేటుగా నడుస్తుంటారు, తర్వాత మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, కొంతమంది ఎక్కువ ఉంటే హైపర్ ఉంటారు చూడండి, కొంతమంది పిచ్చి పిచ్చి ఎగరడం, గెంతులు వేయడం, కొట్టుకోవడం, తలని ఎలగేసి కొట్టుకోవడం, అట్లాగే కొంతమంది పిల్లలు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం, ఇవన్నీ కూడా నాగదోషాల ప్రభావం. ఇవన్నీ కూడా వా యొక్క స్థానాల్లో ఏ ఏ స్థానాల్లో రాహుకేతులు ఉన్నారో ఆ బాలగ్రహ దోషాలను బట్టి ఇవన్నీ కూడా సూచించబడుతున్నాం. ఒక యాంగిల్లో చెప్పలేం, అన్ని రకాలుగా సూక్ష్మంగా గ్రహిస్తేనే చెప్పగలుగుతాం what is what అనేది.
సరే గురుగారు, కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో, హలో, నమస్తే అండి.
హలో, నమస్తే.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు? హలో, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించాలి. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మా కొడుకు గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి. మీరు టీవీ చూస్తూ మాట్లాడుతున్నారు, కాల్ కట్ అయిపోద్దండి. డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలి త్వరగా.
ఈ ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల తొంభై ఐదు గురువారం.
సమయం?
సమయము తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు రాత్రి.
ఎక్కడి నుంచి, ఎక్కడ జన్మించారు?
మెట్పల్లి నుండి.
గురుగారితో మాట్లాడండి.
చెప్పండి చెప్పండి స్వామి, సమస్య అంటే చెప్పు.
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి గురుగారితో మాట్లాడాలండి.
అదైతే పెళ్ళి చేయాలనుకుంటున్నాము. ఇప్పుడిప్పుడే చూస్తున్నాం పెళ్లి సంబంధాలు. పంతులకు చూపిస్తే ఏదో దోషం ఉన్నది, నాగదోషం ఉన్నదని చెప్పారు.
నాగదోషం ఉంది కదా, నాగదోషం ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆ నాగదోషం ఉండటం వల్ల ఇప్పుడు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చినాయి కానీ కొడుక్కి
ఇరవై ఎనిమిది పంతులు గారు
ఇరవై ఎనిమిది తొంభై ఐదు అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ళు వచ్చేసినాయి.
వస్తున్నాయి.
అయితే ఈ సంవత్సరం పెళ్ళి కావాలి, ఓకేనా? ఈ నాగదోషం ఉంటే ఎవరికైనా సరే అయితే ఇరవై మూడు ఏళ్ళకి అవుతుందమ్మా పెళ్ళి, లేదు అంటే ఇరవై తొమ్మిదికి అవుతుంది. ఇరవై తొమ్మిది మిస్ అయితే ముప్పై మూడుకి వెళ్తుంది, ముప్పై మూడు దాటిందంటే ముప్పై ఎనిమిదికి వెళ్తుంది, ముప్పై ఎనిమిది దాటితే పెళ్ళి కావడం కష్టం. కాబట్టి తొందరపడి దాని నాగదోషానికి రెమెడీ చేసుకుంటే పెళ్ళి అవుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడినట్టున్నారు కదా నాతో ఒకసారి,
అంటే మీతో కాదు పంతులు, ఇక్కడ కాదు సార్.
నాతోనే మాట్లాడారు, గుర్తుపెట్టుకో. వంద సార్లు అడిగినా ఉన్నదే చెప్తాను తప్ప లేనిది చెప్పం. ఎవరికైనా సరే లేనిది ఒక్క మాట కూడా చెప్పడం జరగదండి, ఉన్నదే చెప్తాం. పదిసార్లు చేసినా విడిగా కాల్ చేస్తే కూడా అదే చెప్తాం, ఎందుకంటే అసత్యం చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ఉన్నదే చెప్తాం కాబట్టి గ్రహించుకోవాలి. అర్థమైందా? చేసుకోండి, మార్పులు వస్తాయి.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో,
నమస్తే అండి.
చెప్పండి. నమస్కారం అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నా? డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
మా పెద్ద బాబు గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలి.
Twelfth May two thousand ten.
సమయం?
సమయం మార్నింగ్ అండి, morning five thirty to six.
ఎక్కడ జన్మించారండి?
అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సూర్యాపేటలో, మేము ఉండేది హైదరాబాద్లో.
బాబు పేరు?
పి హేమంత్.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
చెప్పమ్మా,
అదే మా పెద్ద బాబు గురించి తెలుసుకోవాలనుకుంటున్నాండి.
సమస్య ఏముందో చెప్పు.
సమస్య ఏం లేదు కానీ కొంచెం చదవడానికి ఇబ్బంది పడుతుంటాడు.
కొంచెం నెగ్లిజెన్స్ ఎక్కువ ఉంటుంది.
తెలివితేటలు బాగున్నాయి, ఓకేనా? తెలివితేటలు బాగుంది, జాతకం చాలా బాగుంది. లగ్నంలో మేష లగ్నంలో రవి బుధులు స్వక్షేత్రంలో ఉన్నారు, అర్థమైందా?
ఓకే ఓకే ఓకే
మంచి తెలివితేటలు ఉంటాయి మీ వాడికి, కానీ చేతులారా నాశనం చేసుకుంటున్నాడు, అర్థమైందా?
ఓకే ఓకే.
సర్పదోషం కనపడుతుంది, దానివల్లే పిల్లాడు వేరే రూట్లోకి వెళ్తున్నాడు. దానికి రెమెడీ చేయించుకో, ఎందుకంటే జాతకం చాలా అద్భుతంగా ఉంది.
ఇప్పుడు టెన్త్ క్లాస్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంటర్ ఎట్లా మరి చదువుతాడా, మంచిగా ఉంటుందా, ఏం తీసుకోవాలి?
చెప్పింది చెప్పింది నమ్మా, నేను చెప్పేది మీ అబ్బాయి గురించి చెప్తున్నా. జాతకంలో ఆ దోషం ఉంటే ముందుకు రాలేడు. జాతకం నెంబర్ వన్ ఉంది, రెమెడీ చేయించు, వెంటనే మార్పులు వస్తాయి, ఓకేనా?
గురుగారు, కాలసర్పదోషాలు, గ్రహదోషాల గురించి చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలు. చూశారు కదండి, ఇది వాల్టి నాగసిద్ధి కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.